Venkaiah Chowdary T T D అదనపు ఈవో. వైకుంఠ ఏకాదశిని వైభవంగా నిర్వహిస్తాం. అందుకు తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నాం. టికెట్ల జారీ ప్రక్రియలో మార్పులు తీసుకొచ్చాం. టీటీడీ వాటాదారులతో చర్చించి సాంకేతికతను గరిష్టంగా ఉపయోగించి చాలా పకడ్బందీగా ప్రణాళికలు చేస్తున్నాం.
ఏ విధంగా బుక్ చేసుకోవాలి?
ఓం నమో వెంకటేశాయ. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కోసం పది రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఇది అన్ని మాధ్యమాల ద్వారా కూడా చెప్పడం జరిగింది. అయితే ఈసారి టికెట్ల ప్రక్రియ మాత్రం చాలా వరకు మార్చడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని విభాగాలు కానీ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా తెలుసు, అందరి స్టేక్ హోల్డర్స్ కూడా డిస్కస్ చేసి చాలా పగడ్బందీగా ప్లాన్ అయితే చేయటం జరిగింది. దీంట్లో టెక్నాలజీని మ్యాక్సిమం ఉపయోగించుకొని రిస్క్ పారామీటర్స్ అని అనలైజ్ చేసుకొని ఆఫ్లైన్ టికెట్ ద్వారా తిరుపతిలో ఇచ్చే విధానానికి పూర్తి స్థాయిలో స్వస్తి చెప్పి ఈ పది రోజులు ఒక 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 మోడల్ తయారు చేయటం జరిగింది. ఈ మోడల్ ఇప్పటికే రిలీజ్ చేశాం. అది ఈరోజు న్యూస్ పేపర్స్ కూడా అన్ని న్యూస్ పేపర్లో కూడా క్యారీ చేయటం జరిగింది. దీనివలన చాలా రకాలైన ప్రయోజనాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఇది పూర్తి స్థాయిలో అందరూ కూడా చదివి అర్థం చేసుకొని దాన్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని డిప్పు ద్వారా ఎల్ సెలెక్ట్ అయిన వాళ్ళు, డిప్పు ద్వారా స్లాట్ అలాట్ అయిన వాళ్ళు ఫస్ట్ త్రీ డేస్ ముప్పై, ముప్పై ఒకటి, నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ తారీఖు, ఈ మూడు రోజులు కూడా స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి వస్తే ఏ రకమైన ఇబ్బంది ఉండదు, అడ్మినిస్ట్రేషన్ మీద బర్డన్ ఉండదు. స్లాట్ లేకుండా వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళీ వెయిట్ చేయటం కూడా బాగుండదు, ఎందుకంటే సెకండ్ తారీఖు నుంచి మాత్రమే సర్వదర్శనం ఉంటుంది కాబట్టి. సో అందుకని అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, టీటీడీ అన్ని రకాలకు కూడా ఇప్పటికే సూచనలు చేసింది. ఆ సూచనలు కూడా అందరూ ఫాలో అయితే ఎవరికి అడ్మినిస్ట్రేషన్కి బర్డన్ ఉండదు, వచ్చే భక్తులకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదని మీ ద్వారా తెలియజేయటం జరిగింది. సో వాళ్ళ భక్తులు కూడా వేచి చూస్తే పది రోజుల్లో ఏదో ఒక రకంగా వాళ్ళకి అవకాశం వస్తుంది. పది రోజుల్లో ఏ రోజు దర్శనం చేసుకున్నా కానీ అది సేమ్ ఉంటుందని చెప్పి ఇప్పుడే మనకు పండితులు తెలియజేయడం జరిగింది. సో అందుకని మీరందరూ కూడా భక్తులకి తెలియజేయవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మూడు రోజు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే, రిజిస్ట్రేషన్ రకరకాల పద్ధతుల్లో చేసుకోవచ్చు. చాలా సింప్లిఫికేషన్ చేశాం. It's a simplified procedure. Website ద్వారా చేసుకోవచ్చు, అలానే యాప్ ద్వారా చేసుకోవచ్చు, అలానే వాట్సాప్ ద్వారా కూడా చేసుకోవచ్చు. సఫిషియంట్ టైం ఉంది, ఒక సఫిషియంట్ టైం ఉంది కాబట్టి రేపు లెవెన్ నుంచి రేపు టెన్ నుంచి సారీ అలానే ఒకటో తారీఖు దాకా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రెండో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి డిప్ చేయటం జరుగు జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళ వాళ్ళకు కూడా ఈసారి ఫ్యామిలీని యూనిట్గా తీసుకొని, అంటే వన్ ప్లస్ త్రీ నలుగురు మెంబర్స్, ఒక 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 డిప్లో ఒక స్లాట్ అంటే నలుగురికి కూడా అవకాశం వస్తుంది. అందుకని వాళ్ళ పేర్లు కూడా చేసుకునేటప్పుడు ప్రాపర్గా నలుగురు పేర్లు కూడా వాళ్ళు రాసి వాళ్ళు సబ్మిట్ చేయాల్సి వస్తుంది అనమాట. వాళ్ళు నోట్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అందుకని ఫ్యామిలీని ఒక యూనిట్గా తీసుకొని ఈ రకమైన పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే తర్వాత మనం తీసుకునే డిప్ ద్వారా వాళ్ళకి అవకాశం వస్తే ఫ్యామిలీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి. తర్వాత రెండో తారీఖు నుంచి అంటే జనవరి రెండు వేల ఇరవై ఇరవై ఆరు జనవరి రెండు తారీఖు నుంచి మనకి సర్వదర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏడు రోజులు కూడా ఎనిమిదో తారీఖు దాకా కూడా వాళ్ళు సర్వదర్శనంలో వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఈ మూడు రోజులు రాకపోయినంత మాత్రాన డిసప్పాయింట్ కావాల్సిన పని లేదు. అలానే నెక్స్ట్ ఏడు రోజుల్లో కూడా సర్వదర్శనం ఉంటుంది. అలానే లోకల్స్ కూడా, తిరుపతి లోకల్స్ మనం ఎక్కడ ఎప్పుడైతే ఎలా ఇస్తున్నామో అలానే వాళ్ళకి ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మూడు రోజులు కూడా వాళ్ళకి ప్రత్యేకంగా ఐదు వేల టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. సో లోకల్కి కూడా వాళ్ళ స్లా వాళ్ళ వాళ్ళకి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి కాబట్టి అప్పుడు దాకా వాళ్ళకు వెయి వెయిట్ చేసే అవకాశం కూడా ఉంది, అవకాశం కూడా వస్తుంది. మూడు రోజులు వాళ్ళకి అవకాశం ఉంటుంది. అలానే మనకి మనకి రెండో తారీఖు నుంచి రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు దాకా ఎవ్రీడే పదిహేను వేలు ఎస్సిటి టోకెన్స్ ఇష్యూ చేస్తాం. అవి ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అలానే రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు దాకా ప్రతిరోజు వెయ్యి శ్రీవాణి దర్శనాలు కూడా ఉంటాయి, అవి కూడా వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇలా ఇలా రకరకాల అవకాశాలు రకరకాల ఆన్లైన్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఆన్లైన్ అవైలబిలిటీలో లేకపోతే రెండో తారీఖు నుంచి వాళ్ళకి సర్వదర్శనం కూడా అవకాశం ఉంది. అందువలన ఫస్ట్ మూడు రోజులు వాళ్ళు ఎలక్ట్రానిక్ పద్ధతిలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఈ మూడు రకాల పద్ధతిలో వాళ్ళకి డిప్పు ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ డిప్పు ద్వారా రాకపోతే తర్వాత రోజుల్లో కూడా ఎలక్ట్రానిక్ పద్ధతిలో వాళ్ళు ఆన్లైన్లో ట్రై చేసుకోవచ్చు. అవి కూడా రాకపోతే రెండో తారీఖు నుంచి ఫ్రీ దర్శనం ఉంటుంది. ఆ ఫ్రీ దర్శనంలో కూడా వాళ్ళు రావచ్చు అనమాట. ఇలా చాలా పద్ధతుల్లో అన్ని ఫ్యాక్టర్స్ని కూడా కన్సిడర్ చేసి అందరికి కూడా అవకాశాలు కల్పిస్తూ ఈ రకమైన సిస్టాన్ని డిజైన్ చేసి చేయటం జరిగింది. ఈ రకమైన సిస్టంలో అందరూ కూడా వాళ్ళకు వచ్చిన అవకాశాల ప్రకారం స్లాట్ ప్రకారం ఫస్ట్ మూడు రోజులు వస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ రాకపోయినా డిసప్పాయింట్ కావాల్సిన పని లేదు. నెక్స్ట్ రెండో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు దాకా వాళ్ళకి ఎలా ఫ్రీ దర్శనం ఉంటుంది కాబట్టి ఆ ఫ్రీ దర్శనానికి కూడా రావాలని ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేయటం జరుగుతుంది. ఈసారి చాలా పకడ్బందీగా టెక్నాలజీని వాడాము, పాస్ట్ డేటాని కూడా అనలైజ్ చేసాము. ఏ రోజు ఎన్ని ఎన్ని అవర్లు ఎన్ని చేయొచ్చు, ఎన్ని అవర్లు ఒక్కొక్క రోజు దర్శనానికి అవైలబిలిటీ ఉంటుందని కూడా చేయటం జరిగింది. అలానే సామాన్య భక్తులకి నైంటీ పర్సెంట్ టైం అలొకేట్ చేసేటప్పుడు ప్రివిలేజ్ దర్శనాలు అన్నీ కూడా రద్దు చేయటం జరిగింది. కేవలం విఐపి ఉన్నవాళ్ళు మాత్రమే ఆ రోజు ఆ రోజుల్లో రావాలని చెప్పడం జరిగింది, పది రోజులు కూడా. సో అన్ని ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసి అందరికి కూడా అవకాశం కల్పించే విధంగా, అలానే సామాన్య భక్తులు మరింత అవకాశం కల్పించే విధంగా సిస్టాన్ని డిజైన్ చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీరు సామాన్య భక్తులు రీచ్ అయ్యేటట్టు కూడా చేస్తారని ఆశిస్తున్నాను.
సార్, పది రోజుల పాటు సుమారు ఎన్ని మంది భక్తులకు దర్శనం కల్పించారు?
ఈసారి లాస్ట్ ఇయర్ మనం చూస్తే ఆరు లక్షల ఎనభై రెండు వేల మంది దాకా చేసాం. బిఫోర్ that చూస్తే ఆరు లక్షల నలభై అరౌండ్ దాకా చేసినట్టున్నారు. సో దాదాపు ఇదే, అంటే మనం ఎవ్రీ అవర్ని క్యాలిక్యులేట్ చేసాం. ఎవ్రీ టైం పెంచుకునే విధంగా టైం మేనేజ్మెంట్ సిస్టాన్ని కూడా ఇప్పటికే టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ పూర్తి స్థాయిలో జారీ చేయడం జరిగింది డైరెక్షన్స్. దాని ప్రకారం టైం కంప్లయన్స్ మనకున్న తెలుసు మీ అందరికీ, తిరుమల టెంపుల్లో మనకి టైమే ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా టైం ఎగ్జాక్ట్గా కంప్లయన్స్ చేయాలి. చాలా వరకు మనం చేస్తూనే ఉంటాము, కొన్నిసార్లు కొద్దిగా అటు ఇటుగా ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. సో ఈసారి కంప్లీట్గా టైం మేనేజ్మెంట్కి సంబంధించి పూర్తి స్థాయిలో డిస్కస్ చేసి ఏ కార్యక్రమం ఏ టైంలో చేయాలనేది టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ ఆల్రెడీ ఒక బ్లూ ప్రింట్ తయారు చేసింది. దాని ప్రకారం టైం మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేస్తే దర్శన టైం మనకి ఎక్కువ పెరుగుతుంది. దర్శన టైం ఎక్కువ పెరుగుతున్నప్పుడు ఎక్కువ మంది భక్తులకు అవకాశం దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల దాదాపు ఏడు లక్షల మందికి కూడా ఖచ్చితంగా దర్శనం చేయించగలము. సో అదేవిధంగా ప్లానింగ్ కూడా ఉంటుంది. సో పూర్తి స్థాయి optimum utilization of the time, time management అనేది మెయిన్ క్రైటీరియా కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది.